Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న వ్యవసాయానికి 100% ఫుల్ గ్యారంటీ ఉన్న సేద్యపు ఎద్దులు అయితే రైతు ఆంజనేయులు అయితే అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. మరి వీడియో వివరాల్లోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుతం నాగర్ కర్నూలు జిల్లా ఊర్కొండ మండలం మాదారం గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు ఆంజనేయులకు చెందిన ఈ యొక్క వ్యవసాయానికి, ఎద్దుల బండికి, అన్ని పనులకైతే ఫుల్ గ్యారంటీ ఉన్న ఎద్దులు అయితే అమ్ముతానంటున్నారు. వీటి రేట్ వచ్చేసి 1,40,000 చెప్పారు ఫ్రెండ్స్. మరి 1,40,000. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి వాటి పనితనం చూసి, ఇదేం రేట్ అనేది ఏం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, కొద్దిగా తగ్గించే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి నచ్చిన రైతులు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, రైతు ఆంజనేయులు 9912618652, 99126 18652, ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా ఎనీ డౌట్స్ ఏమన్నా సరే క్లియర్గా రైతుని అడిగి తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి వీడియోస్ పంపండి. మరొక.